అందరికీ నమస్తే అండి. సాక్షి యాంకర్ ఈశ్వర్ అన్నమాట. ఇక లేదుకు మామూలుగా ఉండదు. గత నాలుగు రోజులు బట్టి కుక్క ఏడుపులు మాట. చూడండి, అర్ధరాత్రి మాటలు కుక్క ఏడుస్తుంది ఆకాశ వైపు చూసుకు అని చెప్పేసి అని వీడు అలా ఏడుతున్నాడు. ఒకసారి ఏమైనా ఏడుతున్నాడు ఒకసారి వినిపిస్తా చూడండి.
ఏదైతేనే ప్రధాని మోడీ సమక్షంలో జరగాల్సింది సచివాలయంలో జరిగింది. ఎక్కడ జరిగితే ఏముంది, జరిగిందా లేదా అని ప్రశ్నిస్తారేమో. మీ ప్రశ్న పక్కన పెట్టండి. ప్రధాని మోడీ సమక్షంలో చంద్రబాబు తొలి సంతకం ఎందుకు చేయలేదు? మొత్తం ఐదు సంతకాలు ఎందుకు పెట్టలేదు? ఇవి చాలా ముఖ్యమైన ప్రశ్నలు. సరే, ఆ ప్రశ్నలు కాసేపు పక్కన పెడదాం. ఇవాళ సచివాలయంలో
పక్కన పెట్టనన్ను కుదరదు, పక్కన పెట్టనన్ను కుదరదు. దాన్ని కూడా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను, విను బాగా. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేవలం ప్రజలను ఉద్దేశించి ప్రజల సంతోషం మేరకు, అవి కూడా డ్రాఫ్ట్ ఫైల్స్ అంటే నమూనా, కొన్ని తెలుగులో చెప్పాలంటే డమ్మీ ఫైల్స్ అవి. అవి సంతకాలు పెట్టినా ఫైల్స్ మీద అక్కడ సంతకం పెట్టినా అధికారికంగా అవి చెల్లవు. అవి ముఖ్యమంత్రి కార్యాలయంలో బాధ్యతలు చేపట్టిన తర్వాత పెట్టిన సంతకం ఏదైతే ఉందో అదే చెల్లుబాటులోకి వచ్చింది, అదే చెల్లుద్ది. ఒకవేళ నామకే వాస్తు ఏదో ప్రజలు మభ్య పెట్టాలి కదా అని చెప్పేసి అని అదే సభలో, ఆ ప్రమాణ స్వీకార సభలో ఏదైతే ఉందో అదే సభలో మీరు అన్నట్టుగా సంతకాలు పెట్టేసినా అది చెల్లదు. కేవలం ఒక డమ్మీ ఫైల్ మీద పెడతారు. తర్వాత మళ్ళీ ఆ ముఖ్యమంత్రి కార్యాలయంలోకి వచ్చి ఖచ్చితంగా సంతకం పెట్టాల్సిందే. ఆ రోజు పెడితే ఏమైంది, ఈ రోజు పెడితే ఏమైంది, ఎప్పుడు పెడితే నీకేం బాధ? తెలుగు తక్కువ దద్దమ్మ, నువ్వు ఒక జర్నలిస్టు మా దగ్గర ఏం అనలేకపోతున్నావు అంతే. ఇంకా మాట్లాడి మాట్లాడుతున్నావు కదా.
సీఎం చంద్రబాబు మొదటి ఐదు సంతకాలు చేశారు.
అవును.
అందులో మొదటిది మెగా డిఎస్సి. జగన్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు వేల వంద పోస్టులతో కలిపి కేవలం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీపై సంతకం చేశారు. దీనికే
ఆగరే ఆగరే ఆగరే. జగన్మోహన్ రెడ్డి ఆరు వేల చిల్లర పోస్టులు భర్తీ చేశాడంట. చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల అంటే అవి కూడా కలిపి కేవలం పదహారు వేలు అంట. ఈ బోగ్గడికి ఆరు వేలేమో ఆరు వేల, పదహారు వేలేమో కేవలం పదహారు వేలు. కడుపుకు అన్నమా తినేది గడ్డ నువ్వు, కడుపుకు నువ్వు అన్నమా తినేది గడ్డ. ఆరు వేలు ఎక్కువ, పదహారు వేలు ఎక్కువ. ఈ మనిషిలో ఏం మెట్టతనమో లేదంటే పిచ్చతనమో వినిపిస్తా విన్నాను ఇంకా.
మెగా డిఎస్సి అని పేరు పెట్టారు. ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీలున్నాయని వాటన్నింటినీ వెంటనే భర్తీ చేయాలని అటు చంద్రబాబుతో పాటు ఇటు బీజేపీ, కాంగ్రెస్ వాటి అనుబంధ సంస్థలు ఓ తెగ ఆందోళన చేశాయి.
ఒక వీడియో ప్లే చేసి చూపించాను చంద్రబాబు నాయుడు గారు కానీ మిగిలిన వ్యక్తులు ఎవరైనా సరే ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి అని చెప్పిన వీడియో ఒక్కటి చూపించు నువ్వు.
నాగబాబు
వీడు చూపించడు, వీడి వల్ల కానే కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అల్లా అబద్ధం.
అయితే ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని వాటిని వెంటనే భర్తీ చేయాలని గట్టిగానే మాట్లాడారు. చంద్రబాబు గారైతే తన ఎన్నికల ప్రచారంలో ఏ ఊరికి వెళ్ళినా మెగా డిఎస్సి పైనే తొలి సంతకం చేస్తానని, ఎన్ని ఖాళీలుంటే అన్ని భర్తీ చేస్తానని చెప్పి మరి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడేమైంది? కేవలం పదివేల చిల్లర పోస్టులతోనే చంద్రబాబు సరిపెట్టేశారు. మొదటి
ఇందాక ఇందాక ఈ ముండగాడు పదహారు వేలు అన్నాడు, ఇప్పుడు పదివేలు అంటున్నాడు. నేను చెప్పాను కదా, వీడు టెలిప్రాంటర్ లేకపోతే ఎతర చదవలేడు, మాట్లాడలేడు, రెండు ముక్కలు మాట్లాడలేడు. ఇందాకేమన్నాడు? పదహారు, ఇప్పుడు పదివేలు. పానికి మాకు సొంట.
సంతకంలోనే మోసం చేశారు. కానీ ఒక్కటి మాత్రం నిజం,
ఒరే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా సరే ఐదేళ్ల కాలంలో మెగా డిఎస్సి అని ఒక పదం, ఒక పేరుతో ఒక్క ఫైల్ మీద అయినా కానీ ఒక్క సంతకం పెట్టేటేంట్రా? ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరికైనా సరే, ఉపాధ్యాయుల ఉద్యోగాలు ఎవరికైనా ఇచ్చారా? ఎవరా? మరి ఎందుకు మన ఏడుపు? ఎవడికి ఉపయోగం నీ వల్ల? ఎవరికి ఉపయోగం లేదు. పెచ్చతనం కాకపోతే.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు భర్తీ చేసిన డిఎస్సి డిఎస్సి పోస్టులు కేవలం పదివేల మూడు వందలు. జగన్ ఐదేళ్ల పాలనలో ఇచ్చిన నోటిఫికేషన్ తో సహా భర్తీ చేసినవి ఇరవై ఒక్క వేల నూట ఎనిమిది. ఇంత చేసిన
ఎప్పుడురా? కల్లోనా? నిద్రపోయావా? ఇరవై వేల పోస్టులు పైచీలకు భర్తీ చేసాడా? ఎవరికి ఇచ్చేసాడు? ఎటు నోటిఫికేషన్ లేకుండానే? వాళ్ళకని తెలుసా? ఎందుకని ఆ ఇరవై వేల మందికని తెలుసా? తెలీదా?
చంద్రబాబు మెగా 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 అంటూ మెగా మైక్ పట్టుకుని ఊదరగొట్టి ఆఖరికి ఉసురు మరిపించారు. ఇక రెండో సంతకం విషయానికి వెళదాం. ఒకే దెబ్బకు రెండు పెట్టెలన్నట్టుగా అటు అమలు లేని చట్టాన్ని రద్దు చేస్తున్నట్టు గాలిలో సంతకం పెట్టేశారు. దాంతో పాటు నీతి ఆయోగ్ ను, ప్రధాని మోడీని అవమానించారు. ఈ రెండు సంతకాల విషయం ఓ రెండు నిమిషాలు పక్కన పెడదాం.
పెడదాం.
ముందుగా మన ముందు ఒక బ్రేకింగ్ న్యూస్ ఉంది, అదేంటో ఒకసారి చూద్దాం. ఎస్, మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే.
సొటారి ముండా ముందు చెప్పింది అదే. వీడియో స్టార్టింగ్ లో చెప్పావు కదా పదహారు వేల మూడు వందల నలభై ఏడు అని చెప్పేసాను. మళ్ళీ ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు ఇప్పుడు చదవడం ఏంటి? నువ్వు స్టార్టింగ్ స్టార్ట్ చేయడమే ఇదే కదా స్టార్ట్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగా డిఎస్సి అని చెప్పేసి అని పోస్టులకి సంతకం పెట్టారనో ఇంకోటనో చదివే కదా, మొట్టమొదటి చదివింది అదే కదా. మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? వీడు మతి మరుపు కూడా ఉంది వీడికి.
అందరూ ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ చేస్తారనుకున్నారు. నాగబాబు గారైతే ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు. ఇటు బీజేపీ కానీ అటు జనసేన కానీ చెప్పినటువంటి ఖాళీలే దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఉన్నాయి. కానీ చంద్రబాబు భర్తీ చేసినవి కేవలం పదహారు వేలు. ఇందులో గత ప్రభుత్వం అంటే జగన్ సర్కార్ ఇచ్చినవే ఆరు వేల వంద ఉన్నాయి. అంటే పదివేల చిల్లర పోస్టులు మాత్రమే మెగా డిఎస్సి అంటూ తొలి సంతకం చేశారు.
మరి నోటిఫికేషన్ ఇచ్చి ఎంపీ గారు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏదైతే ఆరు వేల పోస్టులు అంటున్నావో వాటికి నోటిఫికేషన్ ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడంట? భర్తీ చేయకుండా భర్తీ చేయకుండా ఏం పీకాడు ఈ ఐదేళ్ల కాలంలోని? ఈ ఐదేళ్ల కాలంలో ఎన్ని పోస్టులు భర్తీ చేశాడు, ఎన్ని నోటిఫికేషన్లు జారీ చేశాడు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు? మరి దాని గురించి మాట్లాడమే. నువ్వు మేధావే, నువ్వు ఒక జర్నలిస్టువి, నీ దిక్కుమాల మెటతనం తగలెట్ట ఒక్కడు చక్కగా మాట్లాడవు, మీ పోయే కాలం తగలెట్టాలి. కానీ మీకు ఆ పోయే కాలం పుల్లలో పెట్టేదాకా పోదు. నిజంగా అనకూడదేమో, పాపం కూడా తగులుతుందేమో మాకు ఆ మాటలు. అంటే ఆ మాటలు మాట్లాడితే నిజంగా పాపం తగులుతుంది. ఒక్కొక్కరికి పుల్లలో పెట్టేదాకా పోయేకాలం పోదు, మీకు అంతే. ఉన్నది ఉన్నట్టు చదవండి. కాసేపు పద పదహారు వేలు అంటారు, ఇంకో కాసేపు పదివేలు అంటారు, మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి మళ్ళీ పదహారు వేలు అంటారు, మళ్ళీ అందులో ఆరు వేల ఉద్యోగాలు ఏమో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పేసి అంటాడు. మళ్ళీ ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి అని అంటాడు. నాగబాబు గారిని తెలిసి ముప్పై ఐదు వేలు అన్నారు కదా అని చెప్పేసి అంటాడు. అసలు నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు? మరి ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి పీకింది ఏంటి? మనం ఏం చెప్పాలనుకుంటున్నాం? అసలు క్లారిటీ లేకుండా మాట్లాడమా, పిచ్చపట్నం మాదిరిగా మాట్లాడమా, చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది. విషం చిమ్మేడు, విషం కక్కాడు, ఏడుపు ఏడ్చాడు. ప్రతి ఒక్కడు మేధావి, మీ మేధావితాన్ని తగలెట్టాలి కానీ దరిద్రం కూడాను. మీ గురించి మాట్లాడుకుని టైం బొక్క. వీడు ఒక జర్నలిస్ట్ అంటారా, వీడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాను అనిపిస్తుంది మాకైతే కనుక. ఇలాంటి పకోడీ మాటలు మాట్లాడమాక.